హౌస్ లోపలికి వచ్చిన నయని పావని చాలా యాక్టివ్గా కనిపిస్తూ ఉంది. ఎవరో ఒకరితో కనెక్షన్ ఏర్పాటు చేసుకోవడం కోసం అయితే తన అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ భాగంగానే మణికంఠతో ఎక్కువగా అటెన్షన్ పొందాలని కోరుకుంటూ కనిపించింది. తనతో ఒక డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా చేస్తూ వచ్చేసింది ఒక స్మాల్గా. కానీ ఇక్కడ మణికంఠ తన తెలివితేటలు ఉపయోగిస్తున్నాడు. ఏ ఒక్కరితో కూడా క్లోజ్ అవ్వడానికి ట్రై చేయడం లేదు. అందరూ తన దగ్గరికి వచ్చి మాట్లాడుతున్నప్పటికీ చాలా కామ్గా కూల్గా కనిపించడం జరుగుతుంది. మణికంఠలో యాంగిల్ ఏంటో మనకైతే కొత్తగా అనిపించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హౌస్లో ఉన్నప్పుడు అందరితోనే మాట్లాడుతూ ఉంటే మణికంఠని హౌస్ అంతా అవాయిడ్ చేసేది. కానీ ఇక్కడ మణికంఠ వైల్డ్ కార్డ్స్ని అవాయిడ్ చేస్తూ ఉన్నాడు. హౌస్లో రేషన్ కోసం, ఫుడ్ కోసం డిస్కషన్స్ చాలా జోరుగా సాగుతూ ఉన్నాయి. ఇక టైం కోసం, ఫుడ్ టైమింగ్ కోసం ఎలా వండుకోవాలి ఏంటి, బిగ్ బాస్ రూల్స్ కోసం అన్నీ కూడా వైల్డ్ కార్డ్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్నారు. మరొక వైపు అవినాష్ అయితే నైనిక పైన జోక్స్ మొదలు పెట్టేశాడు. ఏంటమ్మా పొద్దు పొద్దున్నే చీర కట్టుకొని తిరుగుతున్నావు ఏంటి సంగతి అంటే, అరే నాకు ఇంకా నిద్ర పట్టలేదు అందుకే లేచి త్వరగా రెడీ అయిపోయా అంటే కొత్త కదా ఇలానే అనిపిస్తుంది, తర్వాత రియాలిటీ బయట పెడతావు అంటాడు.